హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి రెండు ముఖ్యమైన ప్రకటనలు అయితే వచ్చాయండి. ఇక్కడైతే చూసుకున్నట్లయితే ముందుగా పెన్షనర్ల సమస్యలపై ప్రత్యేక కమిటీ వేయాలి, సీఎంకు విన్నవించిన ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ. ఇక ఉద్యోగ పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చైర్మన్గా పెన్షనర్ల సంఘాలతో కమిటీ ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబును ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు సుబ్బరాయన్ కోరారు. సచివాలయంలో గురువారం ఆయన సీఎంను కలిసి పెన్షనర్ల సమస్యలపై వినతిపత్రం సమర్పించారు. ఇక క్యాంటామ్ పెన్షన్ పాత స్లాబుల ప్రకారం ఇవ్వాలని, పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు విడుదల చేయాలని విన్నవించారు. వెంటనే పీఆర్సీ కమిషన్ను నియమించాలని, వైద్య బిల్లుల పరిమితిని రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచాలని కోరారు. ఇక పెన్షనర్ల డిమాండ్లపై సీఎం చంద్రబాబు సానుకూలంగా స్పందించారని, దశల వారీగా సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని సుబ్బరాయన్ వెల్లడించారు. ఇక పెన్షనర్ల సంక్షేమం కోసం కార్పొరేషన్ ఏర్పాటుకు చట్టబద్ధమైన చర్యలు కూడా తీసుకుంటామని సీఎం చెప్పారని వివరించారు. ఇక ఉద్యోగులకు సంబంధించి ఇంకొక ప్రకటన చూసుకున్నట్లయితే ఉద్యోగులపై పెట్టిన కేసులు ఎత్తివేయాలి, సూర్యనారాయణ. ఇక వైకాపా హయాంలో అధికారులు ఉద్యోగులపై పెట్టిన తప్పుడు కేసులపై విశ్రాంత న్యాయమూర్తి ద్వారా విచారణ జరిపించి కేసులను ఎత్తివేయాలని సీఎం చంద్రబాబును ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సంఘాల ఐక్య వేదిక చైర్మన్ సూర్యనారాయణ కోరారు. ఇక జగన్ ఇచ్చిన సిపిఎస్ రద్దు హామీని అమలు చేయాలని, ఆందోళనలు నిరసనలు చేసిన నాలుగు వేల మందికి పైగా ఉద్యోగులు, ఉపాధ్యాయులపై పెట్టిన కేసులను సమీక్షిస్తామని శాసనసభలో ప్రకటించిన సీఎంకు కృతజ్ఞతలు తెలిపారు. వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్ గిరిశంకర్ తన సస్పెన్షన్ను కొనసాగిస్తూ గత ప్రభుత్వ వేధింపులనే నేటికి కొనసాగిస్తున్నారని ఆరోపించారు. ఉద్యోగులకు జరుగుతున్న అన్యాయంపై ప్రశ్నించినందుకు గత ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి తనను వేధింపులకు గురి చేసిందని, సీఎం చంద్రబాబు సహకారంతో బయటపడ్డానని వెల్లడించారు.